So hello guys, welcome back to my YouTube channel Ajay Pooja official. So నా పక్కకి అజయ్ లేదని చూస్తున్నారా మీరు? తను నాకు తనకి ఒక చిన్న గొడవ అయింది. అది ఏమైందంటే తను ఆకలేస్తుందంటే నేను వంట చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం ఫీవర్ అలా ఉంది, కొంచెం నీరసం ఉంది గైస్, హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే నేను వంట చేయలేదు. ఆయననేమో అలిగిండు, అలిగి అటు వెళ్ళిపోయిండు.
అలిగావా చిట్టి చిలక దిగవా నేలవ.
పాపం తనకి ఆకలి అవుతుందట. సో తనకు పిలిచి తను ఏం తింటాడో ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దాం. మీరు కూడా వీడియోని ఎండ్ దాకా చూసి లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నా. తనని పిలుద్దాం. తనైతే ఇప్పుడు ఫుల్ కోపంగా ఉన్నాడు, పిలుస్తా కూడా పలకట్లేడు. మీ ముందైతే ఒకసారి పిలుద్దాం తనని. అజయ్, ఏ అజయ్, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
రాను. ఏ రానంటే దమాక్ పని చేయదా పూజ? ఎందుకు పొద్దుంతా కష్టపడి వస్తే ఎందుకు నీతోటి?
చూసిరా ఎట్లా తిడుతారో. తనకి ఆకలి అవుతుందంట, ఇప్పుడు ఏదో ఒకటి కావాలని పట్టు పట్టి కూర్చుండు. తనకి తెలియకుండా నేను మండికి అయితే తీసుకెళ్తున్నా, తనకి తెలీదు. మీరు కూడా వీడియోని ఫుల్ దాకా చూసేయండి, పిలిచి అడుగుదాం. ఇక్కడ రా, వస్తారా? ఇక్కడ రా, రా, దా దా దా
నీకు ఎన్నిసార్లు చెప్పాలి పూజ? నా బాధ నాకు నా టెన్షన్ నాకు అంటే నువ్వు ఇంటికి వస్తే అన్నం పెడతలేవు నాకు.
దా దా దా, సరే దా, ఒకటి చెప్తే కదా వస్తున్నాడు.
ఏం వీడియో అది? ఆకలి అవుతుందంటే అన్నం వంట నీకు చేతనైతలే నీకు.
హెల్త్ బాగాలేదు, అర్థం చేసుకోవాలి. ఆ సరే, ఉంటే ఏలేదని పాపం ఆకలి అవుతున్నట్టు.
పొద్దుంతా కష్టపడి వస్తే ఈమె తోటి ఈమె తలకాయకరం అమ్మ.
ఓ సరే తి, ఏం తింటూ?
ఏం తిన్నా నాకు అన్నం కూర వండు, నాకు పిచ్చి లేస్తుంది అప్పటి నుంచి.
నాకు ఓపిక లేదు గాయస్, నిజంగా.
పొద్దుగాల నుంచి పొద్దుగాల నుంచి అన్నం కూడా తినలే నేను.
తను కాదు నేను కూడా తినలే. ఉంటే అంటే నేను డైలీ చేస్తా, కాకపోతే ఈరోజు నాకు కొంచెం హెల్త్ అసలు బాగాలేదు, నీరసంగా ఉంది ఉన్నట్టుండి, ఏమైందో తినబుద్ధి కూడా అయితలేదు అన్నం. నాకు రావట్లేదని ఆయన కూడా నేను వండలేదు. మళ్ళీ మీరు కామెంట్లో వేసుకుంటారు ఎందుకు వండాల్సింది అన్న కోసమైనా. హెల్త్ బాగాలేనప్పుడు నీరసంగా ఉన్నప్పుడు ఎవరు వండలేరు కదా. ఇప్పుడైతే కొంచెం బెటర్ ఉన్నా, ఓవర్ ఒక ఓఆర్ఎస్ తాగి టాబ్లెట్ వేసుకున్నట్టు కొంచెం బెటర్ ఉన్నా.
ఓఆర్ఎస్ తాగింది, అన్ని తాగింది. నేను పిచ్చిపోకొని పొద్దుగాల నుంచి పని చేసి వచ్చి
సరే సరే, ఏం తింటావు చెప్పు, నేను తీసుకొని వెళ్తా కదా. చెప్పు ఏం తింటావు?
నాకు అన్నం కూర కావాలి, నాకు బయట వద్దు. నేను పైసలు పైసలు లేవంటే
బయట కాదు, నేను పెడతా, నేనే పెడతా, నేనే అంటున్నా, నేనే పెడతా. నీకేం కావాలి చెప్పు, పోదాం. బంటి కావాలా, బిర్యానీ కావాలా, ఇంకా ఏముంది, కేఎఫ్సీ కావాలా, ఇంకేంటి గైస్, ఇంకేముంది ఫుడ్?
నాకు ఆకలి అవుతుంది.
ఆ ఏం కావాలి?
నువ్వే అంటున్నావు ఇదంతా.
నాకైతే నమ్మబుద్ధి అయితలే.
నేనే తీసుకెళ్తా, చెప్పు నీకేం కాదు.
పొద్దుగాలటి నుంచి లేని తెలివి ఇప్పుడు వచ్చిన. అదే
పొద్దు నుంచి ఒక మూలకు
లవ్ మ్యారేజ్ చేసిరా అనుకో, చేసుకురా అనుకో, మొట్ట ఓడిచిపోతాను గ్యారంటీ చెప్తున్నా. పూట కన్నం ఉండదు, ఇంట్లో ఉన్నది బెటర్.
కాదు గాయస్, పొద్దున ఒక మూలకున్నా, ఇప్పుడు ఆ మూల నుంచి లేచి కొంచెం ఎనర్జీగా ఉన్నా కాబట్టి ఫోన్.
మంచి ఓఆర్ఎస్ తాగిందంట. నేను నీళ్ళు కూడా పచ్చి నీళ్ళు కూడా తాగలే పొద్దుగాలటి నుంచి.
సరే సరే, వాళ్ళు వెయిట్ చేస్తారు, నువ్వు ఏం తింటావు చెప్పు, ఆడికి వెళ్దాం. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. చెప్పేది చికెన్
నాకు చికెన్ మండి కావాలి. చికెన్ జ్యూసీ మండి ఉంటుంది చూడు, అది కావాలి.
ఈయన అడిగింది కాబట్టి ఈయన కోరిక
నాకు అది తందూరి తందూరి మండి కావాలి నాకు.
తందూరి మండియా?
ఉమ్.
ఓకే, ఈయన అడిగింది కదా, ఈయన అడిగింది కాబట్టి నేను రెస్టారెంట్కి వెళ్ళి అండ్ మండి సెక్షన్కి వెళ్ళి మీకు చూపిస్తా. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ఈయన కావాల్సింది నాకు ఇప్పిస్తా. మొహం మార్చుకో, నవ్వు జర నవ్వు.
నిజం నిజంగానా? నాకు నమ్మబుద్ధి అయితే ఆడికి పోయినాక ఏం లేదంటావు నువ్వు.
ఏం లే ఇప్పిస్తా ఇప్పిస్తా, నవ్వు నవ్వు.
నాకు నమ్మబుద్ధి అయితే
నమ్మడంట. ఆడికి వెళ్ళినాక మనం చూపిద్దాం అండ్ తినిపిద్దాం. వాచ్ చేయండి వీడియోని. ఫైనల్ అయితే మండికి రీచ్ అయినాం. ఒప్పుకుంటే వెళ్తుండు రాజు.
నాకైతే నమ్మబుద్ధి అయితేలే. లాస్ట్ బిల్లు నాతోటే కట్టిస్తావా మరి ఏం చేస్తావు?
చూసేద్దాం, వాచ్ చేయండి వీడియోని. మండి ఆర్డర్ చేసినాక వీడియో కంటిన్యూ చేస్తాం.
నాకు నమ్మబుద్ధి అయితే లేపు, మళ్ళీ లాస్ట్ నాకు ఫిట్టింగ్ పెట్టినావు అనుకో చూడు మరి.
నడువు, ఇదే మండి.
జ్యూసీ జ్యూసీ వచ్చేసింది. జ్యూసీ పంచి తాగినాడు తాగుతుంది మొత్తం. నేనైతే నమ్మ నమ్మబుద్ధే కాలే. ఇంటికాడ ఉన్నప్పుడు పొద్దుగాల నుంచి ఫుల్ ఆకలి అవుతుంది. పని కాడికి పోయినా పని చేసినా అంటే మార్కెట్ పోయినా అనమాట. ఫుల్ ఆకలి అవుతుంది. ఇంటికి వచ్చే వరకు ఏం లేవు, ఫీజులు ఎగిరిపోయినాయి నాకు మొత్తం. ఫుల్ ఆకలితో వచ్చినాము. ఏది చిక్కుడా కూర వండుతున్నా అని చెప్పింది. ఏమో షాక్ అయిపోయినా నేను. నాకంటే చిక్కుడా అంటే ఇష్టం అనమాట, వెజిటేరియన్ లా వండుతున్నా అని గిన్నెలు చూస్తే బోకేలు చూస్తే మొత్తం ఖాళీగా ఉన్నాయి. చూపించాలా ఇప్పుడు నేను అందరు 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 చూడాలా నేను? జ్యూస్ అయితే వచ్చేసి జ్యూస్ మస్తు ఉంటది ఇక్కడ. మండి మాత్రం కిరాకు.
జ్యూసీ కాదు సూప్ అంటారు.
ఏమో నాకేమేరక ఊరోళ్ళ మాకేం, సిటీలో బతికిన వాళ్ళు మీరు మీకు తెలియాలి.
ఇప్పుడైతే మండి వచ్చింది.
పెద్ద పెద్ద లెగ్ పీసులు.
చికెన్
చికెన్ జ్యూస్ మండి తీసుకున్నాం అనమాట. నాకు ఫుల్ ఆకలి మీద ఉన్నా. సర్ప్రైజ్ అంటే ఇంత పెద్ద సర్ప్రైజ్ అనుకోలేదు నేనైతే. ఇట్లా లైఫ్ లో కూడా తినలే నేను మండి.
ఇదేమో నాకు,
సరే కానీ క్యారెట్లు ఇచ్చారు, క్యారెట్లు
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
బాగుంది.
ఎంత బాగుందో.
ఈయన పేరు చెప్పి నేను తినేస్తా.
పొద్దు పొద్దుగాల నుంచి ఫుల్ ఆకలితో ఉన్నా నేనైతే. గాయ్స్, పొద్దుగాల నుంచి ఆకలి ఉన్నా.
ఇది
అబ్బా, అద్భుతం. ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది, చూసారు కదా. Do subscribe my Ajay Pooja official. Do subscribe subscribe అయితే చేసుకోండి.
subscribe చేసుకోండి.
Thank you so much. Me wife కూడా మీకు మండి తినిపిస్తే కింద కామెంట్ అయితే కొట్టేసేయండి.
బాయ్.
Thank you, bye.